మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 727. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఆల్రెడీ చెప్పాను, విరాజ్ వసుకి వైష్ణవి విక్రమ్కి మ్యారేజ్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం స్టోరీ అనేది క్లోజ్ అయిపోతుంది. చాలామంది రిక్వెస్ట్ చేశారు కాబట్టే వసు విరాజ్ అలాగే వైష్ణవి విక్రమ్ మధ్య సీన్స్ అనేవి క్రియేట్ చేస్తున్నాను. అండ్ వన్స్ వీళ్ళ మధ్య సీన్స్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, అలాగే స్టోరీ కూడా ఎండ్ అవుతుంది. వైష్ణవి విక్రమ్ స్టెప్స్ దిగుతూ ఉంటే హాల్లో కూర్చుని ఉన్న రామ్మూర్తి చూపు వైష్ణవి విక్రమ్పై పడుతుంది. వాళ్ళిద్దరూ అలా నవ్వుతూ కిందకి దిగుతుంటే రామ్మూర్తి మనసులోనే కోపంగా వాళ్ళ వైపు చూస్తూ, రేపు ఈ టైంకి నీ భార్య నీ పక్కనుండదు. మీ ఇద్దరి ప్రేమని చూస్తుంటే నువ్వు తన బావవి అని చెప్పినా కూడా ఈ అమ్మాయి నిన్ను యాక్సెప్ట్ చేసినా చేసేస్తుంది. అందుకే నా దగ్గర సరైన అస్త్రాన్ని ఉంచాను. అది కానీ ఆ అమ్మాయిపై ప్రయోగిస్తే జన్మలో నీ ముఖం కూడా చూడదు. కనీసం తన నీడను కూడా నిన్ను టచ్ చేయనివ్వదు అల్లుడు. పోనీలే, నా కూతురిని నీకిచ్చి పెళ్లి చేసి ఈ కోట్ల ఆస్తికి అధిపతి అవుదామని అనుకున్నాను. నా కూతురిపై నీకు కొంచెం కూడా ప్రేమ పుట్టలేదు. పోనీ దానికైనా పుట్టిందా అంటే అదేమో వేరేవాడిని ప్రేమించింది. నా ఇద్దరి పిల్లలకి కనీసం నాలో ఒక్క లక్షణం కూడా రాలేదు. వాళ్ళు నాకులాగా ఉంటే నాకు ఈ తిప్పలెందుకు? నా కొడుకేమో కొంచెం కూడా ఆస్తి లేని ఆ ప్రియని ప్రేమించాడు. ఇంకా నా కూతురే బెటర్, కొన్ని కోట్ల ఆస్తికి వారసుడిని ప్రేమించింది. ఇంకా నా కొడుకు కోసమైనా నిన్ను నీ భార్యని విడదీయక తప్పడం లేదు. అదే ఈ పాటికి నా కూతురిని పెళ్లి చేసుకునుంటే నిన్ను నెత్తి మీద పెట్టుకుని చూసుకునేవాడిని. కానీ నా శత్రువైన ఆ రాధా కూతుర్ని పెళ్లి చేసుకున్నావు. అందుకే నిన్ను నీ భార్యని విడదీయబోతున్నాను. రేపు నీ భార్య నిన్ను విడిచి దూరంగా వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి నీ ముఖం కూడా చూడకపోతే నువ్వు చివరికి పిచ్చివాడిలాగా తయారవుతావు. పాపం కన్న కొడుకు పిచ్చివాడిలాగా తన కళ్ళెదురుగా తిరుగుతుంటే ఏ తల్లిదండ్రులు భరిస్తారు చెప్పు? ఒక్క దెబ్బకి మూడు పిట్టలన్నట్టు ఆ అమ్మాయి బయటకు వెళ్ళడం, మీ ముగ్గురు ఆ అమ్మాయి గురించి ఆలోచించి చివరికి ఏమైపోతారో ఏంటో. అప్పుడు ఈ ఆస్తంతా నా కొడుక్కే దక్కుతుంది. పోనీలే, నా చెల్లెల మీద ప్రేమతో నా చెల్లెల్ని వదిలేద్దామని అనుకున్నాను. కానీ చివరికి ఆ వైష్ణవి ఆ రాధా కూతురని తెలిసిన తర్వాత కూడా ఆ వైష్ణవిని తన కోడలి కింద యాక్సెప్ట్ చేయడమే కాకుండా ఎంత ప్రేమ కురిపిస్తుంది కోడలిపైన అని రామ్మూర్తి కోపంగా మనసులో అనుకుంటూ ఉంటాడు.
వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా హాల్లో ఉన్న చంద్రమోహన్ గారి దగ్గరికి వచ్చి, డాడీ నేను వైష్ణవి బయటకు వెళ్తున్నాం, వచ్చేసరికి నైట్ అవుతుంది అని చెప్పగానే సరే విక్రమ్ జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్తారు. చంద్రమోహన్ గారు రాజేశ్వరి గారు వైష్ణవి దగ్గరికి వచ్చి వైష్ణవి చెంపలపైన తన రెండు చేతులను వేసి వైష్ణవి నుదుటన ముద్దు పెట్టుకుని జాగ్రత్తగా వెళ్ళిరండి, నా కోడల్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా తీసుకునిరా విక్రమ్ అని అనగానే విక్రమ్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. రాజేశ్వరి గారు తనని పట్టుకుని ముద్దు పెట్టుకోగానే వైష్ణవికి మనసులోనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత అమ్మ తర్వాత మరొక అమ్మ స్పర్శ తనకి తగిలినట్టు అనిపిస్తుంటే రాజేశ్వరి గారి వైపు చూసి అలాగే అత్తయ్య అని చెప్తుంది. ఇంకా విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని అక్కడి నుండి బయటకు తీసుకుని వెళ్తాడు. రామ్మూర్తి రాజేశ్వరి వైపు కోపంగా చూస్తూ, కొడుకు కోడల్ని చూసి మురిసిపోతున్నావా రాజీ, రేపటి నుండి నీ ఫేస్లో ఈ ఆనందం ఉండదు అని రామ్మూర్తి మనసులోనే విషపు నవ్వు నవ్వుకుంటాడు. విక్రమ్ డ్రైవ్ చేస్తూ ఉంటే వైష్ణవి అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా బీచ్కి చేరుకుంటారు. అయినా కూడా వైష్ణవి ఆలోచిస్తూ ఉండడం చూసి విక్రమ్ వైష్ణవి వైపు చూసి, హలో మేడం గారు, మనం దిగాల్సిన ప్లేస్ వచ్చింది, ఏంటా పరధ్యానం అని అనగానే వైష్ణవి వెంటనే విక్రమ్ వైపు చూస్తూ అప్పుడే వచ్చేసామా అని అంటుంటే, అంటే మనం వచ్చామో లేదో కూడా గమనించకుండా అంతలా ఏం ఆలోచిస్తున్నావు అని విక్రమ్ కారు దిగుతుంటే వైష్ణవి కూడా కారు దిగి ఏమీ లేదు అని విక్రమ్ చేతిని పట్టుకుని ముందుకు నడుస్తుంది. అలా ఇద్దరు కూడా ఇసుకలో నడుస్తూ ఉండగా విక్కీ ఇక్కడ కూర్చుందామా అని అనగానే కింద అని అడుగుతాడు విక్రమ్ ఆశ్చర్యంగా. ఏమైంది అని వైష్ణవి అడుగుతుంటే ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండు అని చెప్పి విక్రమ్ తన కారు డిక్కీ ఓపెన్ చేసి అందులో ఉన్న చిన్న కార్పెట్ తీసుకుని వైష్ణవి దగ్గరికి వచ్చి దానిని ఇసుకలో వేసి ఇప్పుడు కూర్చో అని అనగానే వైష్ణవి చిన్నగా స్మైల్ ఇచ్చి కూర్చోగానే విక్రమ్ కూడా వైష్ణవి పక్కన కూర్చుంటాడు. వైష్ణవి విక్రమ్ షోల్డర్పై తలవాల్చి ఎదురుగా ఉన్న సముద్రాన్ని చూస్తూ ఉంటే విక్రమ్ వైష్ణవి చేతిని తన చేతిలోకి తీసుకుని ఇంతకీ కార్లో ఏంటి ఆ దీర్ఘాలోచన అని చిన్నగా అడుగుతుంటే అత్తయ్య గురించి అని అంటుంది వైష్ణవి. అమ్మ గురించా అని విక్రమ్ అడుగుతుంటే అవును, అత్తయ్యలో చాలా మార్పు వచ్చింది కదా విక్కీ, ఒకప్పుడు నా వైపు చూస్తుంటేనే చాలా కోపంగా ఉండేవారు, కానీ ఈ మధ్యన నాతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నారు, ఈ రోజు ఏకంగా నన్ను ముద్దు కూడా పెట్టుకున్నారు అని వైష్ణవి కొంచెం ఎమోషనల్ అవుతుంటే విక్రమ్ వైష్ణవి షోల్డర్ చుట్టూ తన చేతిని వేసి అంతా మన మంచికే కదా వైషు, అమ్మలో ఈ మార్పు రావాలని నేను ఇన్నాళ్ళు కోరుకున్నాను, ఇప్పుడు అమ్మ పూర్తిగా మారిపోయింది, ఆఫ్టర్నూన్ చూసావు కదా మన పెళ్ళి అని చెప్పినప్పుడు అమ్మ కళ్ళల్లో ఎంత సంతోషం కనిపించిందో. ఇంక నువ్వు అమ్మ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుండి తను నిన్ను కన్న కూతురులాగా చూసుకుంటుంది అని అనగానే వైష్ణవి విక్రమ్ వైపు చూసి, నాకు కూడా అలాగే అనిపిస్తుంది విక్కీ. ఇప్పటి వరకు అమ్మ ప్రేమని చాలా రోజుల నుండి కోల్పోయాను. ఇప్పటి నుండి అత్తయ్యలో అమ్మని చూసుకోవాలని అనుకుంటున్నాను అని వైష్ణవి అంటుంటే తప్పకుండారా అని ఇంకా విక్రమ్ వైష్ణవి ఇద్దరు కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉంటారు. వైష్ణవి విక్రమ్తో మాట్లాడుతూ ఎదురుగా ఉన్న సముద్రం వైపు చూస్తూ ఉంటుంది. ఎందుకో తెలియదు విక్కీ, మనసంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటావ్ అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, రాబోయే తుఫానికి అదొక హెచ్చరికేమో వైషు అని విక్రమ్ మనసులో అనుకుంటూ, ఏమో నాకేం తెలుసు, అది నీ మనసుకే తెలియాలి అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, ఇంతకీ నువ్వెందుకు డల్గా ఉంటున్నావు విక్కీ అని వైష్ణవి అడగగానే, ఆఫీస్ టెన్షన్లే వైషు, ప్లీజ్ ఇప్పుడు అదంతా వద్దు, ఇంకా వేరే టాపిక్ మాట్లాడవా అని విక్రమ్ అడగగానే వైష్ణవి తన చిన్నప్పటి నుండి జరిగినవి కొన్ని విక్రమ్కి చెప్తూ నవ్వుతూ ఉంటుంది. విక్రమ్ మాత్రం వైష్ణవి ఫేస్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. వైష్ణవి నవ్వును చూస్తుంటే విక్రమ్కి మనసంతా తెలియని ప్రశాంతత కలుగుతుంటే, రేపు సాయంత్రం నేను చెప్పిన విషయం విన్న తర్వాత నువ్వు ఇంతే ప్రశాంతంగా ఉండగలుగుతావా వైషు? అప్పుడు కనీసం నా ముఖం కూడా చూడవేమో కదా అని విక్రమ్ మనసులోనే బాధగా అనుకుంటూ వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వైష్ణవి మాట్లాడుతూ విక్రమ్ వైపు చూడగానే విక్రమ్ తన వైపే రెప్ప వేయకుండా చూస్తూ ఉండడం చూసి విక్కీ అని పిలుస్తుంది. అయినా విక్రమ్ నుండి రెస్పాన్స్ లేకపోయేసరికి విక్రమ్ ఫేస్పై తన చేతి వేళ్లతో ఆడిస్తూ ఉంటే విక్రమ్ నార్మల్ అయ్యి వైష్ణవి వైపు చూస్తూ చెప్పు వైషు అని అంటుంటే, ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు అని వైష్ణవి అడగగానే ఏమీ లేదు అని చిన్నగా అంటాడు విక్రమ్. రేపు ఆఫీస్లో నీకు మీటింగ్ ఉన్నట్టుంది అని వైష్ణవి అడుగుతుంటే, అవును, రేపు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది. మొత్తం ఆల్ బ్రాంచెస్ నుండి మేనేజ్మెంట్ టీం వస్తున్నారు. రేపు మార్నింగ్ నేను చాలా బిజీగా ఉండొచ్చు, మేబీ నీ కాల్స్ కూడా అటెండ్ చేయకపోవచ్చు అని అనగానే, నాకైతే రేపు ఆఫ్టర్నూన్ వరకు క్లయింట్స్తో మీటింగ్ ఉంది, అది కంప్లీట్ అయిన తర్వాత నేను కూడా మన ఆఫీస్కి వచ్చి జాయిన్ అవుతాను అని అనగానే, తప్పకుండారా, మ్యాక్సిమం ఎవరి ఫోన్ కాల్స్ నేను అటెండ్ చేయకపోవచ్చు, ఏదైనా అర్జెంట్ అయితే నువ్వు స్టీఫెన్కి కాల్ చెయ్యి అని చెప్పగానే, తప్పకుండా విక్కీ, అయినా నాకు అంత అవసరం ఏముంటుంది, వంశీ అన్నయ్య నా పక్కనే ఉంటాడు కదా, ప్రాబ్లం ఏమీ ఉండదు, నువ్వు ప్రశాంతంగా మేనేజ్మెంట్ టీంతో మీటింగ్ అనేది కండక్ట్ చెయ్యి, మళ్ళీ ఈ మ్యారేజ్ హడావిడిలో పడిపోతే ఆఫీస్ వర్క్ చూడడం కష్టం అవుతుంది అని అనగానే, అందుకేరా రేపు మేనేజ్మెంట్ టీంతో మీటింగ్ అరేంజ్ చేశాను, ఒకసారి వాళ్లతో మాట్లాడి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఇప్పుడప్పుడే కంపెనీ ప్రెజర్స్ అనేవి మనపై పడవు అని చెప్పగానే తప్పకుండా విక్కీ అని అంటుంది వైష్ణవి. నీకొక విషయం తెలుసా విక్కీ, మళ్ళీ నేను అమెరికాలో ఉన్నప్పుడు ఒక ప్రాజెక్టు చేశాను కదా, అది నాకే ఫైనల్ అయింది. ఇప్పుడు అలాంటి బిగ్ ప్రాజెక్ట్కి నెక్స్ట్ మంత్ అమెరికా వెళ్ళి టెండర్ వేయాలి. నీకు విరాజ్ చెప్పాడా అని అనగానే లేదు అని అంటాడు విక్రమ్. అవునా, నేను ఆల్రెడీ 2 డేస్ నుండి ప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తున్నాను, నువ్వు కూడా మన కంపెనీ తరపు నుండి ప్రజెంటేషన్ ప్రిపేర్ చేయొచ్చు కదా. నేనైతే విరాజ్ కంపెనీ తరపున ప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఆ కంపెనీ CEO కదా అని వైష్ణవి అనగానే తప్పకుండా వైషు, నువ్వు విరాజ్ కంపెనీ నుండి టెండర్ కూడా ప్రజెంటేషన్ ప్రిపేర్ చెయ్యి, నేను మన కంపెనీ తరపున ప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తాను, చూద్దాం టెండర్ ఎవరికి వస్తుందో అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే చూద్దామని వైష్ణవి కూడా చిన్నగా స్మైల్ ఇస్తుంది. పాపం వీళ్ళిద్దరికీ తెలియడం లేదు, ఇంకొన్ని రోజుల తర్వాత ఇద్దరు ఆ టెండర్ కోసం ఇద్దరి మధ్య ఫైట్ జరుగుతుంది అని. మరి ఆ టెండర్ విరాజ్ కంపెనీ తరపున వేసిన వైష్ణవికి వస్తుందో లేదా విక్రమ్కి వస్తుందో, ఆ టెండర్ వల్ల వైష్ణవి విక్రమ్ జర్నీలో ఎలాంటి సీన్స్ ఉంటాయో ముందు ముందు చూడాలి. వైష్ణవికి విక్రమ్ తన బావ అని తెలిసిన తర్వాతే ఈ టెండర్ గురించి ఇద్దరి మధ్య క్యూట్ ఫైటింగ్ అనేది జరుగుతుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ పార్ట్లో విరాజ్ వసుకి సంబంధించింది చూద్దాం.